విజయనగరం జిల్లాలో కుక్కల బెడద తీవ్రంగా ఉందని, కుక్కల బెడదను నివారించాలని కోరుతూ శృంగవరపుకోట పాఠశాల విద్యా కమిటీ మాజీ చైర్మన్ సిరాపు శ్రీనివాసరావు తేదీ 17/4/2025న విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఇవ్వటం జరిగింది. కుక్కల నిర్మూలనకై సంతానోత్పత్తి కలగకుండా శస్త్రచికిత్సలు చేయడం లేదా సంబంధిత ఇంజక్షన్లు ఇచ్చి సంతానోత్పత్తిని నిరోధించాలని ఆయన కోరారు. జిల్లా మొత్తం అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో కుక్కల బెడద తీవ్రంగా ఉందని, వాటిని నిరోధించేందుకై తగు చర్యలు ప్రభుత్వం చేపట్టాలని ఆ వినతిపత్రంలో శ్రీనివాసరావు కోరారు.